నమస్తే, మీ మత్స్యసేన రాజశేఖర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సినిమా హాల్ బంద్ ప్రకటన ఒక సంచలనం కింద మారిందని చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ప్రకటన రిలీజ్ అయిన తర్వాత దీని వెనక ఆ నలుగురే ఉన్నారనేది ప్రధానంగా వార్తలు వచ్చాయి. ఈ సందర్భంగా ఒక నిర్మాత ప్రెస్ మీట్ పెట్టి ఆ నలుగురిలో నేను లేను, కేవలం ఆంధ్రప్రదేశ్లో నాకు పదిహేను థియేటర్లు మాత్రమే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయిన సందర్భంగా సినిమా హాల్ బంద్ ప్రకటన అనేది ఒక దుస్సాహసమే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అల్లు అరవింద్ ప్రెస్ మీట్ పెట్టిన నెక్స్ట్ రోజే మరో నిర్మాత అయినటువంటి దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి సినిమా ఇండస్ట్రీ పెద్దన్న పవన్ కళ్యాణ్ గారు అతను తిడితే పడతాం, సినిమా ఆపిన దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఈ సమస్య ప్రధానంగా ఈస్ట్ గోదావరి జిల్లాలో స్టార్ట్ అయ్యింది. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలోనే ఈ సినిమా థియేటర్ల బంద్ అంశం తెర మీదకి వచ్చింది. అందులో ప్రధానంగా జనసేన కీలక నేత ఒకరు ఉన్నారు. అతనే అత్తి సత్యనారాయణ గారు అని ఒక ఆరోపణ చేశారు. అత్తి సత్యనారాయణ మీద దిల్ రాజు చేసిన ఆరోపణలు నెక్స్ట్ రోజునే జనసేన పార్టీ నుండి కీలక ప్రకటన అనేది రిలీజ్ అయింది. ఆ ప్రకటనలో అత్తి సత్యనారాయణ ఆరోపణలు ఎదుర్కొంటున్న సందర్భంగా సినిమా థియేటర్ల బంద్ విషయంలో సత్యం అసత్యం నిరూపించుకున్నంత వరకు పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉండాలి, అవసరమైతే పార్టీ సభ్యత్వం కూడా రద్దు చేస్తామని ఒక లెటరే రిలీజ్ చేశారు. అత్తి సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టి సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ నా దేవుడు, పవన్ కళ్యాణ్కి నేను వీర విధేయుడును, జనసేన పార్టీ పెట్టి నుంచి పవన్ కళ్యాణ్ వెంటే ఉన్నాను, పార్టీ కోసం శ్రమిస్తున్నాను, నా దేవుడి మీదే నేను ఇలాంటి ఆరోపణలు చేస్తానా, సినిమా హాల్ బంద్ కుట్రకి నేను పన్నాగం చేస్తానా? అసలు ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన ఒక సమావేశం జరిగింది. ఈస్ట్ గోదావరిలో థియేటర్ల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. ఈ విధంగా ఇలా కొనసాగితే మనందరం కూడా థియేటర్లు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, అవసరమైతే మూసేసుకుంటాము అని మేము మాట్లాడుకున్నాం. మే పదమూడో తేదీన జర్నలిస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో థియేటర్ల పరిస్థితి బాగలేదు కావున మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పాను తప్ప ఎక్కడ సినిమా థియేటర్లు బంద్ అనే పదం నేను ఎక్కడ వాడలేదు. వాడకుండే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. మే పంతొమ్మిదో తేదీన ఫిలిం సాంబారు సంబంధించిన కొంతమంది పెద్దలు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో జూన్ ఒకటో తేదీ నుంచి సినిమా హాళ్ళు బంద్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆన్ the record అని అతను ప్రెస్ మీట్లో కొన్ని ఆధారాలతో సహా పేపర్లు పట్టుకొని ప్రెస్ మీట్లో మాట్లాడారు.
ఈ విషయం నిజం కాదా అని చెప్పమనండి గారు దిల్ రాజుకి అడిగారు. ఈ తప్పు ఈ రకమైన స్టేట్మెంట్ ఇచ్చింది మీ తమ్ముడు శిరీష్ రెడ్డి కాదా? దీని వెనకాతలు ఉన్నది సురేష్ బాబు గారు, దిల్ రాజు గారు, సునీల్ నారాయణ గారు, ఈ నలుగురు ఉన్నారు కదా. ఈ మీరు తప్పు చేసి ఆ తప్పుని నా మీద మోపే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అవసరమైతే నేను ఈ విషయంలో కోర్టుకి న్యాయ పోరాటానికైనా సిద్ధమని ఒక బలమైన స్టేట్మెంట్ ఇచ్చి, మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను చేసిన తప్పును మీరు నిరూపించండి అని ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. పంతొమ్మిదో తేదీన మీటింగ్ పెట్టకముందే Harihara Veeramallu cinema release date ప్రకటించారు. మే పదహారో తేదీన రిలీజ్ డేట్ ప్రకటించారు. మేము ఏప్రిల్ పంతొమ్మిది మే పదమూడున స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అసలు హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ ఆ సమయంలో సన్ టాపిక్కే రాలేదు. Harihara Veeramallu cinema release date ప్రకటించిన తర్వాత వీళ్ళు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అలాంటప్పుడు నా ప్రమేయం కానీ నా తప్పు కానీ ఏముంది? మే పంతొమ్మిదో తేదీన సమావేశంలో నేను ఏమైనా ఉన్నానా? నేను ఏ ఏ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశానా? తప్పు చేసింది మీ తమ్ముడు, బంద్ ప్రకటించింది మీ తమ్ముడు శిరీష్ రెడ్డి. హరిహర వీరమల్లు సినిమా మైత్రి మూవీ మేకర్స్కి ఇస్తున్నారనే ప్రధాన ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని నేను ఏర్పాటు చేసి జూన్ ఒకటో తేదీన థియేటర్లు బంద్ ప్రకటిస్తున్నాము అనే ప్రధానంగా తెలియజేశారు. దిల్ రాజు స్వభావం ఏంటో సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారికి చాలామంది తెలుసు. ఎవరైనా కొత్త వారు వచ్చి ఒక మంచి ప్రోత్సాహంతో ముందుకెళ్తుంటే వాళ్ళు తొక్కే ప్రయత్నమే దిల్ రాజు చేస్తుంటారు. అలాంటి చేసిన స్వభావం కలిగిన వ్యక్తి నా మీద ఆరోపణలు వేసి నా రాజకీయ జీవితానికే ఒక పులి స్టాప్ పెట్టాలని పన్నాగం చేస్తున్నారు. ఇలాంటి నిందల్ని నేను తిప్పికొడతాను. ఎందుకంటే తప్పు నేను చేయలేదు కావున ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అన్నీ గమనిస్తున్నారు, ఎవరు ఏంటనేది అన్నీ పసిగడతారు. దిల్ రాజు, అత్తి సత్యనారాయణ ఒకరి మీద ఒకరు చేసిన ఆరోపణలు పూర్తిస్థాయి విచారణ చేపట్టిన తర్వాత నిజాలు బయటకు వస్తాయి. అత్తి సత్యనారాయణ చేసిన ఆరోపణల మీద దిల్ రాజు ఎటువంటి స్పందన ఉంటుందనేది వెయిట్ చేద్దాం. సినీ ఇండస్ట్రీలో ఏవైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం ద్వారా చర్చలు జరిపి పరిష్కారం దిశగా ముందుకెళ్ళాలి. పవన్ కళ్యాణ్ లాంటి దాన గుణం కలిగిన గొప్ప మానవతావాది తను సంపాదించిన డబ్బులో ఎంతోమందికి దానం చేస్తున్నారు. అలాంటి వ్యక్తి సినిమా రిలీజ్ అయిన సందర్భంగా ఈ రకమైన కుట్రలు చేయడం అనేది సినీ పరిశ్రమకి మరియు మంచి చేసే వ్యక్తికి ఆటంకం కలిగించేవారు అవుతారు. ఆరోపణలు రాకుండా సినీ పరిశ్రమ బాగుండాలి, సినీ పరిశ్రమ నమ్ము.